మెరు అనే తొమ్మిదేళ్ల సైనిక శునకం ప్రస్తుతం ఆన్లైన్ సెన్సేషన్గా మారిపోయింది. రిటైర్ అయిన సందర్భంగా సైన్యం దాన్ని సగౌరవంగా రిటైర్మెంట్ కేంద్రానికి తరలించడం నెటిజన్ల మనసు గెలుచుకుంది. రైల్లోని ఫస్ట్ క్లాస్ ఏసీ బోగిల్లో కుక్క ప్రయాణించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అందులోనూ మెరు తన బెర్త్పై దర్జాగా దుప్పటి కప్పుకుని కనిపించింది. ఏసీ చల్లదనాన్ని ఆస్వాదిస్తూ హాయిగా కునుకు తీసింది. ట్వంటీ టూ ఆర్మీ డాగ్ యూనిట్లో ట్రాకర్ డాగ్గా లాబ్రడార్ రిట్రీవర్ జాతికి చెందిన మెరు పనిచేసింది. ప్రాణాంతక పేలుడు పదార్థాల జాడ పసిగట్టడం, ఉగ్రవాదుల కాలిబాట ప్రకారం వారు ఎక్కడ దాక్కున్నారో ఆచూకీ కనిపెట్టడం లాంటి విధులు నిర్వహించింది. తొమ్మిదేళ్ల సర్వీసు అనంతరం తాజాగా రిటైర్ అయింది. మీరట్లోని సైనిక శునకాల రిటైర్మెంట్లో కేంద్రంలో శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపనుంది. దేశంలో ఉగ్రదాడులను నిరోధించేందుకు తన వంతు ప్రయత్నం చేసిన మెరును గౌరవప్రదంగా రిటైర్మెంట్ కేంద్రానికి తరలించాలని సైన్యం నిర్ణయించింది. సైనిక శునకాలు రిటైర్ అయ్యాక వాటి శిక్షకులతో కలిసి ఫస్ట్ క్లాస్ ఏసీలో రైలులో ప్రయాణించేందుకు రక్షణ మంత్రిత్వ శాఖ ఇటీవల అనుమతించింది. దీంతో యూపీలోని మీరట్లో ఉన్న కేంద్రానికి మెరును తరలించేందుకు సైన్యం దాని పేరుతో ఫస్ట్ క్లాస్ ఏసీ బోగిలో బెర్త్ బుక్ చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు అశోక్ బిజల్వాన్ అనే రిటైర్డ్ నౌకాదళ ఉద్యోగి తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అయితే ఈ శునకం ఎక్కడ రైలు ఎక్కిందో మాత్రం వెల్లడించలేదు. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లంతా కేంద్ర ప్రభుత్వం, రక్షణ మంత్రిత్వ శాఖలపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మెరుకు సల్యూట్ చేస్తున్నారు. దాన్ని పెంచుకునేందుకు చాలామంది ఉత్సాహం చూపించారు. సైనిక సేవలు అందించే శునకాలను దేశం ఎంతగా గౌరవిస్తుందో ఈ నిర్ణయం తెలియజేస్తుందని అంటున్నారు. ప్రయాణికులు తమ వెంట కుక్కలను తీసుకెళ్లే అవకాశం ఏసీ ఫస్ట్ క్లాసులో మాత్రమే ఉందని, సాధారణంగా అయితే వాటిని బోన్లో పెట్టి బ్రేక్ వ్యాన్లో తరలిస్తారని ఓ యూజర్ కామెంట్ చేశారు. ఆర్మీలో పనిచేసిన శునకానికి ఇంత గౌరవం ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వంపై మీ కామెంట్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మేము ఉంటాను. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.